ఇది మెక్సికో. 13 కోట్ల జనాభాతో ప్రపంచంలోని 10వ అతిపెద్ద దేశం. మెక్సికో 21వ శతాబ్దంలోని అత్యంత ముఖ్యమైన దేశాలలో ఒకటి. దీనికి కారణం దాని లొకేషన్ మరియు చరిత్ర. మెక్సికోకు ఉత్తరాన అమెరికా, దక్షిణాన మరియు పశ్చిమాన పసిఫిక్ మహాసముద్రం, ఆగ్నేయంలో సౌత్ ఈస్ట్ గ్వాటెమాల, బెలిజ్ మరియు కరేబియన్ సముద్రం ఉన్నాయి. అలాగే తూర్పు వైపున గల్ఫ్ ఆఫ్ మెక్సికో ఉంది. మెక్సికో వేల సంవత్సరాలుగా విభిన్న సంస్కృతులు మరియు నాగరికతలకు నిలయంగా ఉంది. ప్రపంచంలోనే అతిపెద్ద పిరమిడ్ ఈజిప్టులో కాకుండా మెక్సికన్ రాష్ట్రమైన పోయిబ్లాలో ఉందని తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. దీనిని the pyramid of Cholula అని పిలుస్తారు. యూరోపియన్లు రాకముందు ఇక్కడ చాలా సంస్కృతులు మరియు నాగరికతలు ఉండేవి. మొదట ఇక్కడ ఓల్మెక్లు నివసించారు. ఆ తర్వాత సుమారు 200లో మాయన్లు వచ్చారు మరియు దాదాపు 700 సంవత్సరాల పాటు మధ్య మరియు దక్షిణ అమెరికాను పాలించారు. మాయన్ నాగరికత తన కాలంలోని అత్యంత అభివృద్ధి చెందిన నాగరికత. దాని అదృశ్యం ఈనాటికి ఒక మిస్టరీనే. వారి గణితం, వ్యవసాయం మరియు ఖగోళ శాస్త్ర పరిజ్ఞానం ఆ కాలానికి నమ్మశక్యం కానిది. కాని 950 ఏది ప్రాంతంలో ఈ నాగరికత రహస్యంగా అంతమైపోయింది. తర్వాత 10వ మరియు 11వ శతాబ్దాలలో టోల్టెక్లు, ఆ తర్వాత 13వ శతాబ్దంలో అజ్టెక్లు వచ్చారు. 14వ శతాబ్దంలో యూరోపియన్లు వచ్చే వరకు వారే మధ్య మెక్సికోను పాలించారు. ఈ వేల సంవత్సరాలలో ఒక విషయం ఉమ్మడిగా ఉంది, అది ప్రజలు నివసించే తీరు. ఈ రోజుకి మెక్సికో జనాభాలో దాదాపు 60% మంది ఈ సన్నని భూభాగంలోనే నివసిస్తున్నారు. ఇది మెక్సికో మొత్తం భూభాగంలో కేవలం 18% మాత్రమే. అంటే మిగిలిన 82% మెక్సికో దాదాపు ఖాళీగా ఉంది. కానీ ఎందుకిలా? వేల సంవత్సరాలుగా మెక్సికోలోని ప్రజలు ఈ చిన్న ప్రాంతంలోనే ఎందుకు నివసిస్తున్నారు? మరియు మరో ముఖ్యమైన ప్రశ్న, భవిష్యత్తులో మెక్సికోను ఒక ఆర్థిక దిగ్గజంగా మార్చబోయేది ఏమిటి? ఈ రెండు ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకుందాం. నిజమేమిటంటే ఈ వీడియోలో మెక్సికో ప్రజలు ఈ చిన్న ప్రాంతంలోనే ఎందుకు నివసిస్తున్నారనే దానికి ఒక పెద్ద కారణం ఉంది. అది మెక్సికో భౌగోళిక స్వరూపం. మెక్సికోలో కేవలం 13% భూమి మాత్రమే వ్యవసాయానికి అనుకూలమైనది. మెక్సికోకు ఉత్తరాన ఉన్న ఈ ప్రాంతమంతా వేడి ఎడారులతో నిండి ఉంది. ఇక్కడ వ్యవసాయం చేయడం మరియు ఆహారం పండించడం దాదాపు అసాధ్యం. అదేవిధంగా మెక్సికోకు దక్షిణాన ఉన్న ఈ ప్రాంతమంతా దట్టమైన అడవులతో నిండి ఉంది. ఇక్కడ చాలా ఎక్కువ వర్షపాతం ఉంటుంది. ఇక్కడ మౌలిక సదుపాయాలు నిర్మించడం చాలా కష్టం. ఎందుకంటే రోడ్లు లేదా భవనాలు నిర్మించడానికి మీకు పొడి కాంక్రీటు అవసరం. కానీ ఇక్కడ వర్షం ఎంత ఎక్కువగా ఉంటుందంటే అది ఆచరణాత్మకంగా అసాధ్యం. అందుకే మెక్సికో యొక్క ఈ 1100 కిలోమీటర్ల పొడవైన సరిహద్దులో కేవలం 8 పక్కా రోడ్లు మాత్రమే ఉన్నాయి. ఇవి మెక్సికోను మధ్య అమెరికాతో కలుపుతాయి. అదేవిధంగా మనం ఇంకాస్త దక్షిణానికి వస్తే పనామా మరియు కొలంబియా మధ్య అమెరికాలోని ఈ రెండు భాగాలను కలిపే ఒక్క రోడ్డు కూడా లేదు. ఈ భౌగోళిక సమస్యలన్నింటికి తోడు దాదాపు 70% మెక్సికో పర్వతాలతో కప్పబడి ఉంది. ఈ పర్వతాలు మెక్సికోకు చాలా ప్రతికూల పరిస్థితులను సృష్టించాయి. అతిపెద్ద నష్టం ఏమిటంటే ఈ పర్వతాలను తొలగించి మౌలిక సదుపాయాలను నిర్మించడం చాలా కష్టమైన మరియు ఖరీదైన పని. అందుకే ప్రజలు నివసించే ఈ మధ్య ప్రాంతం ఈ పర్వత శ్రేణుల కారణంగా మెక్సికోలోని మిగిలిన ప్రాంతాలతో సంబంధం లేకుండా ఉంది. ఈ కారణంగానే ప్రభుత్వానికి కూడా ఈ ప్రాంతాన్ని నియంత్రించడం మరియు పర్యవేక్షించడం చాలా కష్టం. గ్వాటెమాల మరియు బెలిజ్ నుండి మెక్సికో యొక్క ఉత్తర సరిహద్దు వరకు ఈ ప్రాంతాన్ని పర్యవేక్షించడం పోలీసులకు చాలా కష్టం. అందుకే ఇక్కడ డ్రగ్స్ మరియు ఆయుధాల స్మగ్లింగ్ చాలా సాధారణం. ఒకవైపు ఈ డ్రగ్స్ దక్షిణ మెక్సికో నుండి మధ్య మెక్సికోకు, అక్కడి నుండి ఉత్తర సరిహద్దు ద్వారా అమెరికాకు స్మగ్లింగ్ చేయబడతాయి. ఇక్కడ ఎడారులు మరియు ఎత్తైన పర్వతాలు ఉండటం వల్ల పోలీసులు ఈ స్మగ్లింగ్ను ఆపడం చాలా కష్టమైన పని. మధ్య మెక్సికోలో ఎక్కువ జనాభా ఉండటానికి మరో కారణం, మొత్తం మెక్సికోలో ఈ భూమి అత్యంత సారవంతమైనది. ఈ ప్రాంతమంతా అగ్నిపర్వతాలతో నిండి ఉంది మరియు అందుకే మొక్కజొన్న అని పిలువబడే చాలా ముఖ్యమైన ధాన్యం చారిత్రాత్మకంగా ఇక్కడే పండించబడింది. ఈ ప్రాంతం వ్యవసాయం మరియు నీటిపారుదలకు అనువైనది. అందుకే వేల సంవత్సరాలుగా అన్ని నాగరికతలు ఇక్కడే స్థిరపడ్డాయి. అదేవిధంగా మెక్సికో ఆర్థిక వ్యవస్థకు అత్యంత ముఖ్యమైన నగరం వెరాక్రూజ్. వెరాక్రూజ్ మెక్సికో తూర్పు సరిహద్దులో సముద్రానికి అనుసంధానించబడిన ఒక తీర ప్రాంత నగరం. మొత్తం మెక్సికో నీటి సరఫరాలో 35% ఇక్కడి నుండే వస్తుంది. 16వ మరియు 19వ శతాబ్దాలలో స్పానిష్, అమెరికన్ మరియు ఫ్రెంచ్ సైన్యాలు మెక్సికోలోకి ప్రవేశించి దాని రాజధాని మెక్సికో సిటీని స్వాధీనం చేసుకున్నది ఇక్కడి నుండే. మెక్సికో సిటీ చుట్టూ చాలా పెద్ద పర్వత శ్రేణులు ఉన్నాయి. అవి దానిని బాహ్య దాడుల నుండి రక్షిస్తాయి. కానీ ఈ పర్వతాలు మెక్సికో తీర ప్రాంతాన్ని రక్షించడంలో ఒక పెద్ద అడ్డంకిగా కూడా ఉన్నాయి. అందుకే 20వ శతాబ్దానికి ముందు మెక్సికో బాహ్య శక్తులకు చాలా బలహీనంగా ఉండేది. ఆ తర్వాత 1873లో వెరాక్రూజ్ నుండి మెక్సికో సిటీ వరకు 200 మైళ్ళ దూరంలో చాలా కష్టపడి ఒక రైల్వే ట్రాక్ వేశారు. అదే సమయంలో మెక్సికో పొరుగున ఉన్న యునైటెడ్ స్టేట్స్లో సుమారు 50,000 మైళ్ల రైల్రోడ్ నెట్వర్క్ ఇప్పటికే వేయబడింది. ఎందుకంటే అమెరికా భౌగోళిక స్వరూపం మెక్సికోతో పోలిస్తే చాలా చదునుగా మరియు సమంగా ఉంది. ఈ మౌలిక సదుపాయాల అభివృద్ధి కారణంగానే అమెరికా మెక్సికో కంటే చాలా ముందుకు సాగింది. కాబట్టి మెక్సికో యొక్క ఈ భౌగోళిక సమస్యలే మెక్సికో యొక్క ఈ జనాభా విధానానికి మరియు ఉత్తర అమెరికా కంటే వెనుకబడిపోవడానికి ప్రధాన కారణాలు. కానీ గత కొన్ని సంవత్సరాలుగా మెక్సికోలో అద్భుతమైన పరివర్తన జరిగింది. 2010 నుండి 2023 మధ్య అమెరికా నుండి మెక్సికో వరకు 17 గ్యాస్ పైప్లైన్లు వేయబడ్డాయి. చాలా వరకు గ్యాస్ అమెరికా మెక్సికో సరిహద్దులో ఏర్పాటు చేసిన ఉత్పాదక కర్మాగారాలకు సరఫరా చేయబడింది. దీనివల్ల రెండు ప్రయోజనాలు కలిగాయి. ఒకటి, చౌక గ్యాస్ కారణంగా మెక్సికో ఉత్పాదక పరిశ్రమకు పెద్ద ఊతం లభించింది. రెండవది, చౌక కార్మికుల కారణంగా మొత్తం ఉత్పత్తి వ్యయం చాలా తగ్గింది.
ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని చాలా అంతర్జాతీయ కంపెనీలు ఇప్పుడు తమ తయారీని మెక్సికోకు మారుస్తున్నాయి. నిస్సాన్ ఈనాడు తన సొంత దేశమైన జపాన్ కంటే ఎక్కువ కార్లను మెక్సికోలో తయారు చేస్తోంది. మెక్సికో ఈరోజు ప్రపంచంలో కార్లను ఎగుమతి చేసే 5వ అతిపెద్ద దేశం. అదేవిధంగా 2019లో మెక్సికో కెనడా మరియు చైనాలను అధిగమించి యునైటెడ్ స్టేట్స్ యొక్క అతిపెద్ద వాణిజ్య భాగస్వామిగా మారింది. నిపుణులు అంచనా వేస్తున్న దాని ప్రకారం మెక్సికో ఉత్పాదక పరిశ్రమ ఇదే వేగంతో ముందుకు సాగితే రాబోయే 20 సంవత్సరాలలో మెక్సికో ప్రపంచంలో 7వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారుతుంది. మెక్సికో ఉత్పాదక పరిశ్రమ విస్తరిస్తున్న కొద్దీ మెక్సికో జనాభా విధానం కూడా మారుతుంది. చాలా మంది ప్రజలు ఈ మధ్య ప్రాంతం నుండి బయటకు వచ్చి ఉత్తర సరిహద్దులో స్థిరపడటం ప్రారంభిస్తారు. ఎందుకంటే ఈ ప్రాంతంలో చాలా ఫ్యాక్టరీలు ఏర్పాటు చేయబడుతున్నాయి మరియు సరిహద్దుకు దగ్గరగా ఉండటం వల్ల ఈ ఫ్యాక్టరీల నుండి వచ్చే ఉత్పత్తులపై అమెరికాలో అదనపు పన్నులు కూడా విధించబడవు. మెక్సికన్లు ఇప్పుడు తమ చెడు భౌగోళిక స్వరూపానికి ఒక పరిష్కారాన్ని కనుగొనాలని నిర్ణయించుకున్నట్లు కనిపిస్తోంది. ఒక దేశం సామూహికంగా అలాంటి నిర్ణయం తీసుకున్నప్పుడు దానిని ముందుకు సాగకుండా ఎవరూ ఆపలేరు. ఈ వీడియో కోసం మేము సంప్రదించిన ఆధారాలు ఇవి. మీకు ఈరోజు వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్లలో మాకు టాపిక్స్ను తప్పకుండా సూచించండి. తదుపరి వీడియోలో కలుద్దాం. జాగ్రత్త.